చిత్తూరు జిల్లా, పలమనేరు మండలం, కొలమాసనపల్లి రెవెన్యూ దాఖలా సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు బై ఒకటి నందు మూడు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు, ఎనిమిది వందల యాభై మూడు బై ఒకటి నందు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు, ఎనిమిది వందల యాభై నాలుగు బై ఒకటి నందు నలభై ఒకటి సెంట్లు పట్టానెంబర్ తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిగా చిత్తూరు జిల్లా, చౌడేపల్లి మండలం, చారాల గ్రామానికి చెందిన మిలటరీ పట్టాగాటి నాగయ్యకు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎండార్స్మెంట్ నెంబర్ పద్నాలుగు వందల అరవై ఆరు బై వెయ్యి తొంభై నాలుగు అరవై ఎనిమిది డిటి అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిగా ఇచ్చియున్నారు. సదరు భూమికి సంబంధించి ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా పలమనేరు తాహాశిల్దార్ వారు కొంత భూమిని రద్దు పరచి ఇతరులకు పట్టాదారు పాసుపుస్తకాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే తాహాశిల్దార్ వారు ఎటువంటి ఉత్తర్వులు లేకుండా ఎలా పట్టారద్దు పరచారని టి. నాగయ్య కుమారుడు గోవిందయ్య జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున దరఖాస్తు చేశారు. అప్పటికి సమాచారం ఇవ్వలేదు. ఈ మధ్య జరిగిన రెవెన్యూ సదస్సులలో ఫిర్యాదు చేయగా మా భూమిని సర్వే చేయడానికి వెళ్తే దొడ్డిపల్లి గ్రామస్తులు సర్వే చేయకుండా అడ్డుకున్నారు.
నా పేరు వరదన గోవిందయ్య. మా నాయన late military Nagaiah, T Nagaiah, son of Dasaiah. మాది చౌడేపల్లి మండలం, చారాల గ్రామ పంచాయతీ, చారాల దళితవాడ. మా నాయన ఎక్స్ మిలిటరీ, రెండో ప్రపంచ యుద్ధంలో ప పనిచేసినాడు. మరియు కాశ్మీర్ కన్ నుండి కన్యాకుమారి వరకు విధు విధులు నిర్వహించి రిటైర్ రిటైర్ అయినప్పుడు ఆయనకి జ్ఞాపకముగా పలమనేరు మండలం, చిత్తూరు జిల్లా పలమనేరు మండలం కొలమానపల్లి గ్రామ రెవెన్యూపై దాఖలా దొడ్డిపల్లి గ్రామం నందు సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై యాభై రెండులో ఒకటి, ఎనిమిది వందల యాభై రెండులో మూడు, ఎనిమిది వందల యాభై రెండులో నాలుగు, సర్వే నెంబర్ మూడు నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు అసైన్ భూమి పట్ట అరవై ఎనిమిది వందల అరవై ఎనిమిదిలో ఇచ్చారు. ఆనాటి నుండి మా ఫాదర్ అనుభవంలోనే ఉన్నది. మేము అక్కడ ముప్పై సెంట్స్ పెట్టి పోషించుకుంటున్నాం. అయితే ఇటీవల మా అనారోగ్య కారణంగా నేను ఇక్కడికి రాలేకపోయాను. దాన్ని ఆసరాగా చేసుకున్న రెవెన్యూ అధికారులు మా భూమిని మాకు తెలియకుండా వేరే వాళ్ళకి పట్టా ఇచ్చినట్టు తెలిసింది. ఈరోజు నేను మొన్న రెవెన్యూ సదస్సు నందు అర్జీ పెట్టుకోగా మాకు రెవెన్యూ వాళ్ళు ఫోన్ చేసి సర్వేకి రమ్మంటే సర్వేకి ఆ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలోని యానాదులు సర్వే చేయకుండా రెవెన్యూ అధికారిని అడ్డుకున్నారు. కావున మాకు మా నాయని జ్ఞాపకార్థంగా మాకు ఆ భూమిని మాకే ఇవ్వాలని రెవెన్యూ అధికారులను, జిల్లా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
విచారణ చేస్తే న్యాయం చేయాలి.
విచారణ చేసి తప్పకుండా మాకు విచారణ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ
చర్య తీసుకుంటాం.